హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఎవరికైనా సెట్ అయిపోయే blouse cutting అయితే చూపిస్తాను. ఈ మెథడ్లో బ్లౌజ్ కానీ కట్ చేశారంటే మాత్రం పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి, అసలు ఒక్క రిమార్క్ కూడా రాదు. ఇంకా పైగా కస్టమర్స్ కూడా మీ దగ్గరికే వస్తారనమాట. ఎంత లేటుకి ఇచ్చిన బ్లౌజ్ అనేది మీ దగ్గరికే వచ్చి కుట్టించుకుంటారు. ఇప్పుడు దీనికోసం నేనైతే ఒక 80 సెంటీమీటర్లు లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నానండి. తడిపి ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని ఇలాగా 2 ఫోల్డింగ్ అయితే చేసుకున్నాను. మన మెథడ్లో బ్లౌజ్ కట్ చేయాలంటే ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ కటింగ్ అయితే చేసుకోవాలండి. హ్యాండ్ కోసం ఆల్రెడీ సగానికి ఫోల్డ్ చేసుకున్నాను కదా క్లాత్ని, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేశాను. 2 హ్యాండ్స్ కట్ చేయాలి కదా, అందుకని 4 ఫోల్డింగ్లో ఉండాలి. కింద ఖర్చు వదిలేసి హ్యాండ్ హైట్ పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి, అంతే. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చూసుకోవాలండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు, సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు వచ్చేసి దగ్గర దగ్గర 7 మీద 6 గీతలు అయితే వచ్చింది. అంటే 7వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంకడౌన్ అనేది 3 ఇంచులు తీసుకోవాలన్నమాట. 3 ఇంచులు ఇటువైపు అటువైపు సమానంగా ఉందా లేదా చెక్ చేయండి. ఇదంతా అయిపోయిన తర్వాత క్రాస్గా 7 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి అయితే మార్కింగ్ వేసేసుకోండి, ఎంత వచ్చింది ఏంటనేది. ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి, సరిపోతుంది. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. స్ట్రైట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఈ కార్నర్ దగ్గర కరెక్ట్గా మనకి 1.5 ఇంచు 7వ నెంబర్ కాబట్టి, షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే. ఇలా కరువు తిప్పేసుకోండి. మళ్ళీ కరువు స్కేల్ తోటి నీట్గా ఇలాగా కరువు అనేది తిప్పేసుకోండి. కరువు తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి 1 ఇంచు మార్కింగ్ వేసుకుని మళ్ళీ కరువు అనేది తిప్పుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్లో ముడతలు రాకుండా ఉంటాయన్నమాట. ఇక్కడ కూడా అంతే, ఇలా చక్కగా. ఇప్పుడు కరువు తిరిగిన చోట మనం ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా చాలా సింపుల్గా కటింగ్ చేసుకోవాలి. సైజ్ జాయిన్ దగ్గర కూడా ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది కట్ చేసేయండి. ఫ్రంట్ పార్ట్ లోత్ అనమాట. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయిందండి. ఇదొక మార్కింగు, ఇదొక మార్కింగు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ కోసం మనం ఏం చేయాలంటే, ఇది ఫ్రంట్ పార్ట్ ఓపెనింగ్ అన్నమాట. అంటే ఫ్రంట్ పార్ట్లో ఉక్సులు ఉంటాయి, అందుకని బ్యాక్ పార్ట్ కోసం ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఎల్ స్కేల్ తోటి ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. కింద ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకోండి, కింద పట్టి అతకాలి కదా అందుకుని. అయితే ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది. అంటే 7 మీద 7 గీతలు కదా, దీనికి 1 ఇంచ్ కప్పితే 8 మీద 7 గీతలు. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు తీసేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకోండి.
ఇప్పుడు హైటు, బ్లౌజ్ హైట్ కూడా కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నెక్ డీప్ తెలియాలంటే నడుం దగ్గర ఈక్వల్గా పట్టేసుకోండి. కింద మనకి పట్టీకి ఎంత ఖర్చు కావాలో అంత పెట్టుకోండి, అంటే ఒక హాఫ్ ఇంచ్ అనమాట. అది వదిలేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ వచ్చేసి పాత బ్లౌజ్ కాబట్టి నేను హాఫ్ ఇంచ్ కన్నా ఎక్కువే తీసుకున్నాను కింద ఖర్చు. దానికి ఎంత అయితే పట్టి ఖర్చు కావాలో అంత వదిలేసుకుని మిగతాదంతా కూడా వీపు పాటు హైట్ కింద తీసుకుంటే మీకు నెక్ డీప్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. నేను ఒక పావు ఇంచ్ హైట్ పెంచాను అనమాట. వాళ్ళు చెప్పకపోయినా మనమే పెంచాలండి, ఎందుకంటే వాళ్ళు సింక్ అయిపోతుంది కదా. మనం కుట్టిన బ్లౌజ్ కూడా అలాగే కుట్టామనుకోండి, మళ్ళీ పిండిన తర్వాత మళ్ళీ పైకి అయిపోతుంది. అందుకనే మనం ఒక వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు ఎగస్ట్రా పెట్టుకుని, మళ్ళీ ఎగస్ట్రా పెట్టుకున్నందుకు నెక్ డీప్ కూడా పెంచుకోవాలి కొంచెము, లేదంటే పైకి అయిపోయింది అంటారు నెక్. దీనికోసం నెక్ వెడల్పు వచ్చేసి 2.25, ఎగస్ట్రా ఖర్చు కోసం నేను ఒక పావించు తీసుకుని కింద 3 ఇంచులు తీసుకున్నాను. ఇలా స్ట్రేట్గా లైన్ వేసాను. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకున్నాను ఇలాగా. ఇప్పుడు చిన్న సైజు షోల్డరు 2.25 ఎందుకు తీసుకున్నానంటే ఇది వచ్చేసి దగ్గర దగ్గర 8 ఇంచులకు దగ్గరలో ఉంది కదా, అందుకు 2.25 తీసుకున్నాను. పైగా వీళ్ళకి షోల్డర్స్ ఎక్కువ, అంటే బాడీ తక్కువ ఉంటుంది, ఫుల్ షోల్డర్స్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో అందుకు నేను 2.25 అయితే తీసుకున్నాను. 2.25 అంటే 2 మీద 2 గీతలు అంతే, ఓకేనా? 2 మీద 2 గీతలు. సో నాకు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసి నెక్ రౌండ్ ఒకసారి చెక్ చేసుకుంటున్నానండి. వీళ్ళు బ్లౌజ్ నాకు చాలా డేస్ తర్వాత ఇచ్చారు. నెక్ రౌండ్ మధ్యలో ఒక మార్కింగ్ వేసేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని నెక్ రౌండ్ చెక్ చేసుకుంటున్నాను అనమాట, కరెక్ట్గా వచ్చిందా లేదా. నాకు కొంచెం ఎక్కువ వచ్చింది, కొద్దిగా తగ్గిస్తాను. అంటే 3 ఇంచులు వీళ్ళకి ఎక్కువైపోతుంది, పాతకు 3 ఇంచులు కొంచెం తక్కువ చేస్తే సరిపోతుంది అనమాట. ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసేయండి. ఇప్పుడు చిన్న సైజు షోల్డరు మనం నెక్ దగ్గర ఒక పావించి వదిలేసాం కదా, అక్కడ నుంచి పావించి దగ్గర నుంచి ఒక మార్కింగ్ వేసుకొని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఎందుకంటే మన హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు ఖర్చు ఎక్కువ పెట్టుకుని జాయిన్ చేసుకోవాలి. మొత్తానికి మనకి 5 మీద 7 గీతలు వచ్చింది. వీళ్ళకి ఫుల్ షోల్డర్స్ ఎక్కువ అండి, అందుకనే అంత ఎక్కువ వచ్చిందనమాట. చంక డౌను 6 ఇంచులు తీసుకున్నాను. చూద్దాం, మ్యాచ్ కాకపోతే కిందకో పైకో దింపాలి, లేదంటే పైకి మార్కింగ్ వేయాలి. ఈ కార్నర్ దగ్గర 1.25 కన్నా కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను అంతే, మరీ ఎక్కువ తీసుకోవట్లేదు. 1.25 కన్నా కొంచెం ఒక గీత అంతా. కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి.
గీత కింద నుంచి కొలుచుకుంటే మనకి 7 మీద 7 గీతలు రావాలి. నాకైతే వచ్చేసింది. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చింది చూడండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు నాకైతే 30 ఇంచుల దగ్గరలో ఉంది. అంటే 7.5 కన్నా కొంచెం తక్కువ, డాట్ కోసం 1 ఇంచు కప్పితే 8.5 కన్నా కొంచెం తక్కువ. సగానికి ఒక మార్కింగ్ వేసేసాను. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 3.5 ఇంచులు అయితే తీసుకున్నా. అంతేనండి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది. సో నేను చెప్పినట్టు కరువు దగ్గర ప్రతి చోట నేను చెప్పినట్టు చేయండి, మీకు పక్కా 100% సక్సెస్ అవుతారు. నీట్గా మార్కింగ్ వేసేసేయండి. నీట్గా మార్కింగ్ వేసినట్టు కట్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్. ఎక్కడైతే మనం హ్యాండ్స్ కట్ చేస్తామో అక్కడ వస్తుంది అనమాట. కోరాస్ మన వైపు ఉండాలి. ఇలాగా క్రాస్గా పెట్టేసేయండి. క్రాస్ కటింగ్ కదా, వీళ్ళకి క్రాస్ కటింగ్ అనమాట. క్రాస్గా పెట్టేసుకుని ఇలా చక్కగా యాస్టీజ్గా ఇలా చక్కగా మార్కింగ్ వేసేసుకోండి. బ్యాక్ పార్ట్ ఆధారంగానే మార్కింగ్ వేసుకోవాలి, మళ్ళీ స్పెషల్గా ఏం కొలతలు ఏం అవసరం లేదు దీనికి. ఇలా చక్కగా మార్కింగ్ వేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. మన మెథడ్లో అయితే ప్రిన్సెస్ కట్ అయితే 1 ఇంచ్ తీసుకుంటాం. ఇక్కడ నాకు అతుకు పడుతుంది అనమాట. అసలు ఎంత అతుకు పడుతుందని ఒక మనకు ఐడియా వస్తుంది కదా, అందుకని నేను క్లాత్ మీద కూడా మార్కింగ్ వేసేస్తున్నాను. ఇక్కడ షేప్ దగ్గర గట్టిగా ప్రెస్ చేయండి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఈ ఎల్ షేప్ దగ్గర చూడండి, ఇలా ఎల్ షేప్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసుకోండి. ఇలా ఎల్ షేప్ ఇస్తే మనకి ఎంత లోతు తీసుకోవాలి ఏంటనేది మనకు కొంచెం అంచనా వస్తుంది అనమాట. ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసేసుకోండి. ఇలాగా ఇలా షేప్ ఇచ్చేసేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. వదిలేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో front part height, front part neck రెండు చూసుకోవాలన్నమాట. ఇలా ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, పైన షోల్డరు కుట్టు దగ్గర నుంచి కింద షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి కావాల్సినంత ఖర్చు వరకు, ఓకేనా. పైన ఖర్చు వదిలేసాం, కింద ఖర్చుతో కలిపి, ఓకేనా. చూడండి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనుకోండి, హాఫ్ ఇంచు పావు ఇంచు పైన షోల్డర్ కుట్టు ఉంటుంది కదా అక్కడి నుంచి అనమాట. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా చూసుకుంటే మనకి 12.5 కన్నా ఎక్కువ, పాతకు 13 ఇంచులు. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పాతకు 13 ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాను. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసాను. ఈ ఫ్రంట్ పార్ట్లో మనకి సైడ్ జాయింట్ వైపుకు చూడ, ఫ్రంట్ పార్ట్లో బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి పెద్దగా డిఫరెన్స్ లేదు, అందుకనే సైడ్ జాయింట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకున్నాను అనమాట. పెద్దగా డిఫరెన్స్ లేదు వీళ్ళకి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి. అంతే వీళ్ళ హైట్ ఎంత ఉంటారో వీళ్ళకి చెస్ట్ ఫ్రంట్లో కూడా అంతే ఉందన్నమాట. ఇక నేను వీపు పార్ట్ సైడ్ మార్కింగ్ వేయటం మర్చిపోయానండి. ఇలా వేసుకోవాలన్నమాట. ఇలా కరెక్ట్గా మార్కింగ్ వేసేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు నెక్ డీప్ చూసుకుందాము. ఫ్రంట్ నెక్ డీప్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, పైన షోల్డరు కుట్టు దగ్గర నుంచి, ఓకేనా? ఇలా అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి నెక్ డీపీ వరకు చూసుకుంటే నాకు వచ్చేసి 6.5 ఇంచులు అయితే వచ్చింది. సో 6.5 ఇంచులకి అయితే మార్కింగ్ వేసేసుకోండి. ఇలా 6.5 ఇంచులకి కన్నా 2 గీతలు ఎక్కువ, 6.5 ఇంచులు వచ్చింది కదా, 2 గీతలు ఎక్కువ తీసుకోవాలి. 2 గీతలు ఎక్కువ తీసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇలాగా ఇలా కరువు అనేది తిప్పేసుకోవాలి. నెక్ దగ్గర నుంచి చూసుకుని కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకోండి. కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మన వైపు నుంచి 2.5 ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు తీసుకోవాలన్నమాట. ఇలాగా డాట్ హైట్ కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. మార్కింగ్ వేసుకుని నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని ఆ తర్వాత కింద నుంచి మధ్యలో ఒక లైన్ వేసుకుంటే ఒక డాట్ వచ్చేస్తుంది. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ మనకి కొంచెం లోతు అయితే ఉందండి, అదే లోటు సైడ్కి జాయింట్ దగ్గర మనకి కొంచెం జాయింట్ పడుతుంది అనమాట. ఆ జాయింట్ వేసేసుకుందాం. ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఈ సైడ్ కూడా అంతే, ఇలా చక్కగా. ఈ నెక్ రౌండ్ కూడా అంతే, నెక్ రౌండ్ కూడా సేమ్ అంతే. ఇక చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి, సరిపోతుంది. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసుకోండి ఇక్కడ ఇలాగా. అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ అనమాట. షేప్ బెల్ట్ కోసం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇక సైడ్కి మనకి అతుకులు పడతాయి కదా, కుట్టేటప్పుడైనా వేసుకోవచ్చు, ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు, కుట్టేటప్పుడు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని సైడ్ జాయింట్ వైపు నుంచి ఒక పావించు టేపుని పైకి వదిలేయండి. ఒక పావించు టేపుని పైకి వదిలేయండి. ఇలాగా ఒక పావించు టేపుని పైకి వదిలేసుకుని చెక్ చేసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. ఇలా అన్నమాట. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఒక పావించు టేపుని వదిలేయాలి.
వదిలేసుకుని చెక్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. నాకు వచ్చేసి 2.5 ఇంచులు అయితే వచ్చిందండి. కొంచెం ఇక్కడ నీట్గా ఇలా కట్ చేసుకుందాం. ఇలా నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ని కట్ చేసుకుందాము. షేప్ బెల్ట్ని కట్ చేసుకునే ముందు ఇక నాకు కొద్దిగా పొడుగు తక్కువైంది, అతుకులు పడుతుంది. ఇక్కడ కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇక్కడ కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఎందుకంటే మనకి బ్యాక్ పార్ట్లో జాయిన్ చేయడానికి వస్తుంది అనమాట, నడుం పట్టి దగ్గర. ఇది అయిపోయిన తర్వాత పొడుగు వచ్చేసి ఒక 10.5 ఇంచులైనా ఉండాలండి. పొడుగు 10.5 ఇంచులు ఉంటే బాగుంటుంది అనమాట. ఇక నాకు ఇక్కడ సరిపోతుంది, 10.5 ఇంచులు తీసుకుంటాను. పొడుగు వచ్చేసి 10.5 ఇలాగా. సైడ్ జాయింట్ వైపుకి 2.5, మెయిన్ డాట్ వైపుకి 3 ఇంచులు, మన ఉక్సు పట్టి వైపుకి కూడా 3 ఇంచులు. మెయిన్ డాట్ 2.5 తీసుకుందాం. ఇక్కడ చూడండి, ఒక హాఫ్ ఇంచు టేపుని పైకి వదిలేయాలన్నమాట. వదిలేస్తే తెలుస్తుంది. 3.5 ఇంచులు వచ్చింది మెయిన్ డాట్ వైపుకి, అదే మన హుక్స్ పట్టి వైపుకి. మెయిన్ డాట్ వైపుకి 3 ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. ఇలా మొత్తం కూడా నీట్గా మార్కింగ్ వేసుకున్నట్టు కట్ చేసుకోవాలన్నమాట. ఇలా అంతా కూడా అంతే. పొడుగు వచ్చేసి 10.5 ఇంచులు అని చెప్పాను కదా. సైడ్ జాయింట్ వైపుకి మనకి ఎంత రావాలంటే 2.5 ఇంచులు, మెయిన్ డాట్ వైపుకి 3 ఇంచులు, ఉక్సు పట్టి వైపుకి 3.5 ఇంచులు. చూడండి ఇలాగా, ఓకేనా? ఇక్కడ కూడా అంతే. ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి, సరిపోతుంది. అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అంతేనండి. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకున్నామంటే ఎలాంటి బ్లౌజ్ అయినా సరే, మీకు వచ్చిన బ్లౌజ్ ఎలా బ్లౌజ్ ఉన్నా కూడా ఈ మెథడ్లో బ్లౌజ్ కట్ చేశారంటే చాలా బాగా కుదురుతాయి బ్లౌజులు అనేవి. నాకు పొడుగు కొంచెం తక్కువైంది, జాయింట్ వేసుకుంటాను కుట్టేటప్పుడు. లైనింగ్ మీద పెట్టి ఎలా కట్ చేసుకోవాలనేది నెక్స్ట్ షార్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. పొడుగు వచ్చేసి పొడుగు 10.5 కదా, కొంచెం తక్కువ వచ్చిందనమాట. అందుకని జాయింట్ అయితే పడతా, కుట్టేటప్పుడు వేస్తాలండి. ఇప్పుడు ఏమి అతుకులు కుట్టేసి కట్ చేయను నేను.
కుట్టేటప్పుడే వేసుకుంటాను అనమాట. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకున్నామంటే మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. ఇంకొకటి కష్టమైన బ్లౌజు మీకు అందరికీ ఖచ్చితంగా షేర్ చేయాల్సిన బ్లౌజ్ ఒకటి వచ్చింది మనకి. నేను ఈవినింగ్ అయినా సరే లేదంటే రేపైనా సరే షేర్ చేస్తానండి. ఆ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. స్ట్రేట్ కటింగ్, పైగా ఫుల్ షోల్డర్స్ ఎక్కువ, బాడీ తక్కువ, అబ్బో నానా రకాలుగా ఉంది అది. సో అది ఖచ్చితంగా మీతో షేర్ చేయాల్సిన వీడియో. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.